నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని మోతే గ్రామంలో గ్రామస్తుల సహకారంతో వంద శాతం ఇంటి పన్నులు వసూలు చేస్తున్నామని మోతే గ్రామ పంచాయతీ కార్యదర్శి ఖాన్ విశ్వసమయంతో తెలిపారు. గ్రామ panchayat special officer veterinary doctor Santosh కుమార్తో కలిసి గ్రామంలో పన్నెండు వార్డులను సందర్శించి ఒక్కొక్క వార్డులో సమస్యలు పరిశీలిస్తూ మురికి నీరు, చెత్త చెదరం తొలగించేందుకు చర్యలు చేపట్టి తొలగింపజేయడం జరిగిందన్నారు. గ్రామంలో విద్యుత్ వీధి దీపాలు వెలిగేలా చూశామన్నారు. గ్రామ ప్రజల సహకారంతో వంద శాతం ఇంటి పన్నులు వసూలు చేస్తామని చెప్పారు. నెల క్రితం జేసీబీతో ఎస్సీ వాడ కాలనీలో కచ్చ డ్రైన్ ఏర్పాటు చేసి మురికి నీరు పోయేలా చర్యలు చేపట్టి సమస్య పరిష్కారం చేశామన్నారు. మిషన్ భగీరథ నీటి ఎద్దడి వస్తే బోర్లతో గ్రామ ప్రజలకు నీటి నీటిని అందజేస్తామన్నారు. ఈ వేసవి కాలంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బోర్లు కాలిపోకుండా, ఒకవేళ కాలిపోయినా వెంటనే మరమ్మతులు చేయించి గ్రామంలో నీటి సరఫరా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కారబారు గౌస్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎండి ఖాన్, పంచాయత్ సెక్రటరీ మోతే, మండలం వెల్పూర్. సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ వేసవి కాలం ఉన్నందున ముందు జాగ్రత్తగా బోర్ కానీ హ్యాండ్ బోర్స్ కానీ నీళ్ళ ఎద్దడి జనంకి కాకుండా చర్య తీసుకున్న పై అధికారుల నుంచి మాకు ఆదేశాలు ఉన్నది. అందులో భాగంగా ఏడు రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలని ఆదేశాలు రిజిస్ట్రేషన్ జారీ చేసిన చేయడం జరిగింది. ఎందుకంటే అందులో మనం డైలీ డైలీ క్లోరినేషన్ చేస్తాం. ఒక కెపాసిటీ ఎంత వాటర్ ట్యాంక్ ఉన్నదో అందులో బ్లీచింగ్ పౌడర్ కలపాలి. ఎందుకంటే ఈ సీజన్ వైజ్ వ్యాధులు రాకుండా వాటర్ వాటర్తోనే వస్తుంది అన్నట్లు ఆ ఉద్దేశంతో అది మనం డైలీ క్లోరినేషన్ చేస్తాం సార్. దానికి కూడా గవర్నమెంట్ నుంచి ఒక క్లోరినేషన్ చేయడానికి ఒక స్కోప్ ఇచ్చిండ్రు. ఫస్ట్ ట్యాప్కి ఎంత, మిడిల్కి ఎంత, లాస్ట్కి ఎంత, అది ఒక ఇన్స్ట్రక్షన్ గవర్నమెంట్ నుంచి ఉంది సార్. రెండోది కలెక్షన్ హండ్రెడ్ పర్సెంట్ వసూలు చేస్తేనే గ్రామ అభివృద్ధి అవుతుంది. మన అదర్ సోర్స్ ఇప్పుడు మన పంచాయత్ సిబ్బంది ఉన్నారు సార్. అది మల్టీజోన్ పర్పస్లో ఒక ఈచ్ క్యాండిడేట్కి తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తాం. అయితే జస్ట్ డిమాండ్కి సరిపోయేటట్లు వంద శాతం వసూలు చేస్తే వాళ్ళ సాలరీస్ వెళ్తుంది. వేరే అభివృద్ధి విషయంలో గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్లో టైడ్ అండ్ నాన్ టైడ్ అని అభివృద్ధి ఉంటుంది. అందులో పక్క వర్క్ అని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ అదనపు జస్ట్ మోటార్స్ కాలిపోవడం, విద్యుత్ దీపాలు కొనుగోలు చేయడం, మళ్ళీ శానిటేషన్స్ కోసం అత్యవసర ప్రైవేట్ లేబర్ పెట్టి మన ఊళ్ళో, ఎందుకంటే ఓల్డ్ ఏజ్ అయిపోతారు కొందరు, వాళ్ళకి చేత కాని పరిస్థితిలో ఉంటారు. అయితే ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి మనం ప్రైవేట్ లేబర్తోనే కూడా ఎంబీ రికార్డ్ చేయించి క్లీన్ చేస్తాం సార్. ఇయర్లీ వ్యాధులు రాకుండా ఫిఫ్టీ పర్సెంట్ లోపల ఉంటుంది. ఇంకా అదనపు చెప్పకుండా ఖర్చులు కొన్ని విషయాల శానిటేషన్ పర్పస్లో మనం స్పెషల్ ఆఫీసర్ నియమించడం జరిగింది. అందులో మా దగ్గర veterinary doctor Santosh Kumar sir అని ఉన్నారు. అతను కూడా చాలా విజిట్ చేస్తూ ఉంటాడు గ్రామాన్ని. ఇప్పుడు శానిటేషన్స్ ఉందా అలా నీ వీధులు చూసుకుంటా, మరియు అదనపు పని అని వచ్చి డైలీ రాకుండా ఒక సమయానికి దగ్గర ఉన్నారు, ఒక మూడు కిలోమీటర్ డిస్టెన్స్ ఒక విజిట్ చేసి వెళ్తారు సార్. మరి ఎం ఖాన్ గారు, సెక్రటరీ గారు ఎట్లా ఉంది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని సార్ తొలి సహకారం చేస్తారు సార్. అట్లా కాకుండా అతను వెటనరీ డాక్టర్ ఉన్నందున చాలా అలాగే రిలేషన్స్ టైప్లో అందరూ వ్యాధులు మనం పశువులకి వస్తే జనంతో రిలేషన్స్ టైప్లో ఉంటారు కదా, అందుకోసం అందరు చాలా సార్లు సార్లకి అందరు గుర్తున్న వాళ్ళే ఉంటారు. నేనే కాకుండా బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకుని ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అని ఆ వ్యక్తి నాకు నైస్ పర్సన్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు సార్. Thank you. చివరికి చెప్పేది ఏంటంటే, అభివృద్ధి కావాలంటే గ్రామ ప్రజల సహకారం ఉంటేనే గ్రామ అభివృద్ధి అవుతుంది. ఇది ఏదో ఇప్పుడు నేను ఇంతకుముందు ఇప్పుడు చెప్పినట్టు పదిహేను శాతం తక్కువ ఉన్నదని, అది కూడా మనకు తక్కువ కాకుండా ఉండకుండా ప్రజా సహకారం నాకు అవసరమే. ఇప్పటి వరకు కూడా చేసిండ్రు, ఇది కూడా చేసి వస్తే వాళ్ళ నా తరపు నుంచి గ్రామ ప్రజలకు.